ఇక ఫిరాయింపులపై కాంగ్రెస్ నీతుల రాహుల్ గాంధీ చిత్తశుద్ధి ఉంటే కడియం దానం నాగేందర్ తెల్లంపై అనర్హత వేటు వేయాలి. జేబు దొంగల్లా పగడి దొంగల్లా కాంగ్రెస్ పాలన. కష్టపడటం అంటే ఢిల్లీకి అయ్యింది కప్పం కట్టడమేనా, కాంగ్రెస్ హామీలు నీటి మూటలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. నిన్న జగదీష్ అన్నకు చిర్రున కోపం వచ్చింది. ఎవడేందిరాబాయ్ మీరు చెప్పేది, ఏం నీతి సూత్రులు మాట్లాడుతున్నారు, మీరు చేసిన పనులు మాకు తెలియా, బషీర్బాగుల కాల్పులు తెలియా, విద్యుత్ కోసం మేము పడ్డ గోసలు తెలియా, తెలంగాణ జై తెలంగాణ అన్నందుకు అక్రమ కేసులు తెలియా, ఇబ్బంది పెట్టినది తెలియదా, నా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటా జై తెలంగాణ అన్నందుకు ఎంత హింసించిలో తెలియదా, 1200 మందిని పొట్టన పెట్టుకున్న నీచమైన ప్రభుత్వాలు రామీ అని నిన్న జగదీష్ అన్న ఒక్కొక్కరిని మొత్తం కడిగి పారేసిండు. మొత్తానికి ఏం జరుగుతున్నది అనేది కూడా మీరే చూస్తున్నారు. ఇక నిన్న ఘోరమైన పరిస్థితి. ములుగు జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు రవిచందర్ ఏంది దౌర్జన్యం, ప్రభుత్వ డాక్టర్పై యూత్ నేత బూతులు, ఫోన్ ఎత్తడం లేదని రాయలేని భాషలో తిట్లు, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తానని సూపరింటెండెంట్ వెల్లడి. ఇక అధికారం మన చేతికత్తే ఏంది, మనం డింగ్ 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 అని డాన్స్ చేస్తాం. కానీ విషయం ఏంది, అధికారం వచ్చినప్పుడు, ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఎట్లా అంటే భవిష్యత్తును ఆలోచనలో పెట్టుకుని మనం నలుగురికి ఆదర్శంగా ఉండాలి. ఖచ్చితంగా కూడా ప్రభుత్వం అంటే ఆషామాషి మాటలు కాదు, అది నిత్యం ఏంది మెడ కింద కత్తిలాంటి ఇట్లన్నా ఇట్లన్నా ఎగుతుంది. కాబట్టి ప్రజల కోసం పనిచేయాలనేది లేకుండా వాయే. ఇయోగి ఇలాంటి లంగపూకు పనులు చేస్తే, సారీ లంగ పనులు చేస్తే ఎట్లా చెప్పురి. ఇక పైసలు ఏమైనాయి, రాబడిగా భారీగా పెరిగిన చెల్లింపులు, 3 నెలల్లో 4,000 కోట్లు అదనపు ఆదాయం, వివిధ శాఖలకు ప్రభుత్వం భారీ లక్ష్యాలు, ముక్కుపిండి వసూలు చేస్తున్న అధికారులు, అప్పులలో ఎక్కడ వెనక్కి తగ్గని సర్కారు, ఇప్పటి వరకు 18,000 కోట్ల రుణాలు, అయినా పెండింగ్లోనే వివిధ చెల్లింపులు, కేంద్ర ప్రభుత్వం ముందు బీదా అరుపులు, ఆదాయం ఎటుపోయిందని అనుమానాలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక బక్క జడ్సన్ ఉంటాడు కాంగ్రెస్లా, ఆయనే వందలాది ఫైళ్లు పెట్టిండు, నీకు ఆదాయం ఎట్లత్తది, ఎవరినెవరిని వసూలు చేయాలి, ఏం కథ అని చెప్పిండు. ఇవాళ my home Rameshwar Rao లేకపోతే మెగా కృష్ణారెడ్డో ఎల్ఎన్టీఓ ఇంకేదో వాళ్ళ పేర్లు చాలా మంది ఎత్తుతలేరే కాక, ఎందుకు మీకేమైంది, పోయేమన్నా పూర్తి స్థాయిలో పోయి తెచ్చుకున్నారా అంటున్నా, బ్యాగులు ఏమన్నా నచ్చినాయా అంటున్నా, ఎందుకు మాట్లాడతలేరు, చర్యలేమైనాయి, విచారణ ఏమైంది, ఏది లేదు. ఎక్కడేసిన గొంగడి గక్కనే ఉన్నది. అంటే తెలంగాణ బిడ్డలారా ఏం చెప్తున్నారు వీళ్ళు, దొంగలు దొంగలు ఉలు పంచుకుంటున్నారు. ఇక దానితో పాటుగా